డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ మంగళవారం అటవీ భూముల ఆక్రమణపైన విడుదల చేసిన వీడియోకు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి తీవ్ర కౌంటర్ ఇచ్చారు. మేము రెండు వేల సంవత్సరంలో అధికారంలో లేము, నువ్వు మా కుటుంబం మీద కక్ష పెంచుకొని ఉన్నావు, నువ్వు చేసిన ఆరోపణలు రుజువు చేయలేకపోతే క్షమాపణలు చెప్తావా అంటూ పవన్ కు సవాల్ విసిరారు. ఈ వివాదం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పవన్ కల్యాణ్ గురువారం మంగళంపేట అటవీ ప్రాంతంలో డెబ్బై ఆరు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం ఆక్రమించుకున్నట్లుగా ఆరోపిస్తూ ఏరియల్ సర్వే వీడియోను సోషల్ మీడియాలో విడుదల చేశారు. ఈ వీడియో వైరల్ అయింది.